నమస్కారం. ఇది జాగృతి తెలుగువార పత్రిక మే 5, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక 1857 స్వరాజ్య సమరానికి పునాది. 1857లో జరిగిన మహాసమరం వెయ్యేండ్లుగా-విదేశీయుడి గడ్డపై కాలిడిన తొలినాటి నుంచి జరుగుతున్న జాతీయ సమరంలోని ఒక ముఖ్య ఘట్టం మాత్రమే. ఈ భూమిన మళ్లీ ధర్మ సంస్థాపన జరిగే వరకు, విదేశీయుల ప్రభావంలోని చిట్టచివరి అంశం ఈ గడ్డను విడిచిపోయే వరకు ఈ ధర్మ సమరం కొనసాగుతూనే ఉంటుంది. దాదాపు 68 సంవత్సరాల క్రితం జాగృతి వెలువరించిన అభిప్రాయం ఇది. 1857 ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం శతాబ్ది సందర్భంగా జాగృతి వారపత్రిక ప్రత్యేక సంచికను వెలువరించింది. ఆ సంచిక సంపాదకీయం కూడా ఆ ఘట్టం మీదే రాశారు. పై వాక్యాలు అందులోనివే. ఆ సంగ్రామానికి దారితీసిన పరిస్థితులు, చరిత్రకారుల అభిప్రాయాలు, అందులోని భిన్న కోణాలను కూడా స్పృశించిన సంపాదకీయమిది. 1857 ఒక మహావిప్లవం. శ్రీమంత్ నానాసాహెబ్ పీష్వా ముఖచిత్రంతో ఈ సంచికను వెలువరించారు. విప్లవ సారథి నానాసాహెబ్ పీష్వా, మహాసేనాని తాత్యా, స్వధర్మ స్వరాజ్యాలకై సాగించబడ్డ స్వాతంత్ర్య సమరం, శ్రీ మంగళ్ పాండే 57 గుణపాఠం, 1857 నుంచి సుభాష్ వరకు భారత స్వాతంత్ర్య సమర సమీక్ష, స్వాతంత్ర్య సమర వీరనారి ఆదర్శమూర్తి ఝాన్సీ లక్ష్మీబాయి, హైదరాబాద్లో విప్లవ జ్వాల, జోరాపూర్ బాలరాజు వ్యాసాలు 24 పేజీల ఈ సంచికలో చోటు చేసుకున్నాయి. స్థలాభావం వల్ల కున్వాయి సింహ, అమరసింహ గాథలను తరువాతి సంచికలలో వెలువరించారు. 1857 చారిత్రక ఘటన ఏంటి? సమీప గతంలోని ఆ ఉదంతానికి ఉన్న చారిత్రక ప్రాముఖ్యమేంటి? ఆ ఘటన గొప్పతనం, తర్వాతి కాలాల మీద, పరిణామాల మీద దాని జాడ ఎంత అన్నది ఇప్పటికీ పూర్తి స్థాయిలో అంచనా వెయ్యలేరు. 1947 వరకు 9 దశాబ్దాల పాటు జరిగిన స్వతంత్ర పోరాటం మీద ఆ చరిత్రాత్మక ఘట్టం లేదా విప్లవం నీడ సుస్పష్టం. ప్లాసీ యుద్ధం భారతదేశం మీద ఆధిపత్యం సంపాదించిన ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎదురైన తీవ్ర ప్రతిఘటన. ఈ ప్రతిఘటనతో భారతదేశం నేరుగా బ్రిటిష్ మకుటం పాలన కిందకు వచ్చింది. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధిపత్యం ఆ ప్రతిఘటనే అంతం చేసిందన్నది నిజమే. ఇది అసంతృప్తులైన కొంతమంది సంస్థానాధీశులు, అసమ్మతి పెరిగిన సిపాయిలు మాత్రమే లేవదీసిన తిరుగుబాటుగా నమ్మించటానికి ఈనాటికి ప్రయత్నం జరుగుతోంది. ఈ మహాఘట్టాన్ని ఈ కోణం నుంచి చూస్తున్నవారే సిపాయిల తిరుగుబాటు అంటారు. కానీ కారల్ మార్క్స్ ఈ ఘటనను ప్రథమ స్వాతంత్ర్య పోరాటంగానే పరిగణించాడు. వినాయక్ దామోదర్ సావర్కర్ భారత స్వాతంత్ర్య సమరంగానే అంచనా వేశారు. పిసి సేన్ వంటి ఆంగ్లేయ మనస్తత్వం కలిగిన కొందరు సిపాయిల తిరుగుబాటుగానే అంచనా వేశారు. ఈ ఘటన పరిధిని ఉత్తర భారతదేశానికే పరిమితం చేసిన వారు కూడా ఉన్నారు. అందుకే చరిత్రను ఇంత ఘోరంగా వక్రీకరించిన సంఘటన మరొకటి లేదని కూడా అనిపిస్తోంది. హైదరాబాద్ నిజాం రాజ్యంలో ఈ ఉద్యమ జాడలు కనిపిస్తాయి. పాత పశ్చిమ గోదావరి జిల్లాలో కారుకొండ సుబ్బారెడ్డి అనే గిరిజన ఉద్యమకారుడు తాను తాత్యా తోపే స్ఫూర్తితోనే తిరుగుబాటు చేశారని ఉరికంబం ఎక్కుతూ ప్రకటించాడు. మరొక గిరిజన వీరుడు కారం తమ్మనదొర కూడా తాము నానాసాహెబ్ ప్రేరణతోనే కంపెనీ పాలన మీద తిరగబడ్డామని రాజమండ్రి న్యాయస్థానంలో చాటాడు. ఈ ప్రతిఘటనకు ఒక ప్రణాళిక ఉంది, ఆశయం ఉంది, నాయకత్వం ఉంది, రక్త తర్పణాలు ఉన్నాయి. పోరాటంలో విజయం శాతమే ఎక్కువ. కానీ బ్రిటిష్ మకుటం చొరబడి ఫలితాన్ని దారి మళ్లించింది. కంపెనీ పాలనను రద్దు చేసి నేరుగా బ్రిటిష్ రాచరికం కిందకి భారత్ని తీసుకుపోయింది. 1857-58 బ్రిటిష్ రాణి ప్రకటన ద్వారా కంపెనీ పాలన నుంచి భారత్ బ్రిటిష్ ఇండియాగా మారింది. చాలా మంది అంచనా వేసినట్టు 1857 ఒక పద్ధతి ప్రకారం జరిగిన భారతదేశమంతటా ఏకాభిప్రాయంతో తలెత్తిన ప్రతిఘటన. ఫ్రెంచ్ విప్లవానికి, బోల్షివిక్ విప్లవానికి దారితీసిన పరిస్థితుల్ని ఒక క్రమంలో చెప్తారు. కారణాలంటే అవే. ఏదో ఒక పరిణామాన్ని అత్యవసర కారణంగా చూపి అక్కడి నుంచి విప్లవ గమనం గురించి ప్రతిఘటన ప్రస్థానాన్ని వివరించటం కనిపిస్తుంది. ఫ్రెంచి విప్లవం లూయి XVI పాలనా కాలంలో బద్దలైంది. బోల్షివిక్ విప్లవం జార్ చక్రవర్తి మీద జరిగింది. 1857 ప్రతిఘటనకు కేంద్ర బిందువు డల్హౌసీ. 1857 ప్రతిఘటన చరిత్ర నిర్మాణంలోనూ ఇది కనిపిస్తుంది. రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక, సైనిక కారణాలున్నాయి. ఆవు కొవ్వు, పంది కొవ్వు పూసిన తూటాలు ఉపయోగించమన్నందుకు సిపాయిలు కంపెనీ పాలనను కూలదొయ్యటానికి పథకం వేయటమే తక్షణ లేదా అత్యవసర కారణంగా పేర్కొంటారు. సైన్య సహకార పద్ధతి, దత్తత స్వీకార పద్ధతి రద్దు సంస్థానాధీశులను కంపెనీ పాలనను ప్రతిఘటించడానికి ప్రేరేపించాయి. దత్తత స్వీకార పద్ధతి రద్దు వల్ల ఝాన్సీ, సతారా బ్రిటిష్ వశమయ్యాయి. సంస్థానాల సైన్యాన్ని రద్దు చేయించి కంపెనీ సేనలను అక్కడికి పంపడం మరొక పద్ధతి. దీని ఖర్చు పేరుతో సంస్థానాల నుంచి ఎకరాలకు ఎకరాలు కంపెనీ ఆధీనంలోకి పోయేవి. ఆర్థిక కారణాలు చాలా బలమైనవి. కంపెనీ ఏ విధానమైనా అది ఇక్కడి హస్తకళల్ని, చేతి వృత్తుల్ని ధ్వంసం చేసేదిగానే ఉండేది. ఫలితం నిరుద్యోగం. మితిమీరిన పన్నులు, శాశ్వత శిస్తు పద్ధతి రైతాంగాన్ని మట్టి కరిపించాయి.
బ్రిటిష్ వ్యాపారులు లాభపడేటట్టు భారతీయ వ్యాపార వర్గాలు నష్టపోయే విధంగా విధానాలు ఉండేవి. సైనిక కారణాలు చాలా అమానుషంగా ఉండేవి. ఒకే ర్యాంకులో ఉన్న ఐరోపా వాడికి భారతీయుడికి జీతం విషయంలో ఎంతో వివక్ష ఉండేది. ఒక ర్యాంకు తర్వాత ఆసియావాసులకు పదోన్నతికి అవకాశమే ఉండేది కాదు. భారతీయులకు సముద్రయానం నిషిద్ధం. కానీ నిరంతరం యుద్ధాల్లో మునిగి ఉండే కంపెనీ సిపాయిలను ఓడల్లో విదేశాలకు తరలించటం వారిని తీవ్ర మనస్తాపానికి గురిచేస్తూ ఉండేది. ఈ అసంతృప్తిని తారాస్థాయికి తీసుకువెళ్లిందే ఎన్ఫీల్డ్ తుపాకుల ప్రవేశం. వీటిలో కొవ్వు పూసిన తూటాలను ఉపయోగించటం అనివార్యం. వాటిని నోటితో కొరికి తుపాకీలో జొనిపేవారు. ఆవు కొవ్వు, పంది కొవ్వు పూసిన తూటాలను నోటిలో పెట్టుకోవటం హిందువులకు, ముస్లింలకు ధర్మ విరుద్ధమే. కానీ చాలామంది చరిత్రకారులు, ప్రధానంగా ఆంగ్లేయులు, ఈ ధార్మిక, సాంస్కృతిక కారణాల తీవ్రతను తక్కువ చేసి చూపారనే చెప్పాలి. విదేశీ చరిత్రకారులకు ఈ తరహా మనోభావాలు అర్థం కావు. అర్థమైనప్పటికీ మన చరిత్రకారులు పట్టించుకోలేదు. దాంతో మొత్తంగా 1857 ఘటన వెనుక ఆగ్రహ హేతువు సంపూర్ణ చిత్రం వెల్లడి కాలేదు. ఫలితమే ఆత్మగౌరవం కోసం ఆనాటి భారతీయ సమాజం పడిన తపననే అసమ్మతిగా, అసంతృప్తిగా చిత్రించారు. దీన్ని 68 ఏళ్ల క్రితమే జాగృతి సరిచేసే ప్రయత్నం చేసింది. మంగళ్ పాండే అనే సిపాయి తొందరపడి నిర్దేశించుకున్న సమయం కంటే ముందు, అంటే మార్చి 29, 1857న అధికారిని కాల్చి చంపాడు. మొత్తం ప్రణాళిక లోతుపాతులు వెల్లడయ్యాయి. ఏప్రిల్ 8న ఆయన్ని ఉరితీశారు. మళ్లీ మే 10న మీరట్ సైనిక శిబిరంలో సిపాయిల తిరుగుబాటుతో దేశమంతటా జ్వాల రగిలింది. ఈ సంచిక ముఖచిత్రం కథనం అనదగిన స్వధర్మ స్వరాజ్యాలకై సాగించబడ్డ స్వాతంత్ర్య సమరం ఆ కోణాన్ని ఆవిష్కరించింది. 1857 నాటి ఉద్యమాన్ని ఇంగ్లీష్ చరిత్రకారులు సిపాయిల తిరుగుబాటు అని వర్ణిస్తారు. కానీ వాస్తవానికి అది జాతీయ విప్లవం. తమ మాతృభూమి పట్ల, సంస్కృతి పట్ల శ్రద్ధాసక్తులు కలిగిన ప్రజలంతా త్యాగదీక్షను గైకొన్న తరుణమిది అన్నారు వ్యాసకర్త. తూటాల వివాదాన్ని ముందు పెట్టడం మొత్తంగా ఆ ఘటన ఆత్మకు అన్యాయం చేయటమేనని అభిప్రాయపడ్డారు. తూటాలు, వాటి మీద కొవ్వు ప్రధానాంశమైతే బ్రిటిష్ గవర్నర్ జనరల్ దానిమీద వివరణ ఇచ్చారు. నోటితో కాదు చేతితో కూడా తెరవచ్చని తెలియజేశాడు. దాంతో ప్రతిఘటన ఆగాలి. కానీ ఆగలేదంటే అంతకు మించిన బలమైన కారణమే ఉందని గ్రహించాలి. 57 గుణపాఠం ఓ అద్భుత విశ్లేషణ. ప్లాసీ యుద్ధంలో 50,000 సిరాజుద్దౌలా సైన్యం, 3,000 మంది సైనికులు మాత్రమే ఉన్న రాబర్ట్ క్లైవ్ చేతిలో ఓడిపోయింది. కారణం మీర్జాఫర్. ఆ యుద్ధమే కంపెనీ పాలనను భారత్పై రుద్దింది. 1857లో సిక్కులు, గూర్ఖాలు ఆంగ్లేయుల తరపున పోరాడారు. అంటే 1857 యోధుల మీద యుద్ధం చేశారు. ఇందులో గూర్ఖాల పాత్ర విస్తుగొలిపేది. 1818లో ఆంగ్లేయులకు నేపాల్కు యుద్ధం జరిగింది. అప్పుడు చేతిలో డబ్బులు లేని కంపెనీకి అయోధ్య నవాబు 2 కోట్ల రూపాయలు అప్పిచ్చాడు.
యుద్ధం జరిగింది. 1857 ప్రతిఘటనలో అయోధ్య పాల్గొంది. అక్కడి ఉద్యమాన్ని అణచివేయటానికి కంపెనీకి సాయపడిన వారు గూర్ఖాలే. తమను చావగొట్టింది కంపెనీ సైన్యమే అయినా అందుకు అప్పు ఇచ్చిన అయోధ్య నవాబు మీద పగ తీర్చుకోవటానికి కంపెనీ ద్వారానే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి సిగ్గుపడలేదు గూర్ఖాదళం. ఈ వ్యాసం ముగింపు చెప్పుకోదగింది. 1957 వచ్చింది. ఈనాడు దేశంలో 1757లోనూ 1857లోనూ ఉన్నటువంటి పరిస్థితులే కొన్ని కనిపిస్తున్నాయి. ఇది ఇవాళ కూడా నిజమే. బాలశాస్త్రి హరదాస్ రాసిన వ్యాసం చదవటం మంచి అనుభవం. 1857 నుంచి సుభాష్ వరకు భారత స్వాతంత్ర్య సమీక్ష శీర్షికకు తగ్గట్టు 1857 నుంచి 1942 వరకు దేశంలో సాగిన స్వాతంత్రోద్యమం గురించి చర్చించింది. ఇక నానాసాహెబ్, తాత్యాతోపే, ఝాన్సీ రాణి వ్యాసాలు ఉత్తేజపూరితంగా ఉన్నాయి. ఆ మహావిప్లవానికి కారణాలుగా పేర్కొనబడుతున్న అంశాలను కాదనక్కర్లేదు. జాతి హృదయంలో జ్వలిస్తున్న స్వాతంత్ర్య పిపాస వెలికివచ్చి విజృంభించటానికి ఇవన్నీ నిమిత్తాలుగా పనిచేశాయి. నాటి సాంఘిక, రాజకీయ, సైనిక, ఆర్థికాది స్థితిగతులన్నీ మహావిప్లవానికి చక్కగా రంగాన్ని సిద్ధం చేశాయి. అందువల్ల వీటి కారణాలుగా ఎవరైనా భావిస్తే మనం కొట్టివేయనక్కర్లేదు అని వ్యాఖ్యానించింది నాటి సంపాదకీయం. ఇది ఉత్తర భారతదేశానికి పరిమితం అన్న అభిప్రాయం. అలాగే ఎలాంటి ప్రణాళిక లేకుండా ఆవేశంతో మాత్రమే జరిగిందన్న ప్రచారం ఎంత సత్యదూరాలో బాలశాస్త్రి హరదాస్ తన వ్యాసంలో విశ్లేషించారు. 1857 మే 10న ప్రారంభమైన ఈ స్వతంత్ర సమరం ఏదో ఆకస్మికంగా రేగిన తిరుగుబాటు కాదు. ఆనాటి దేశ పరిస్థితికి అనుగుణంగా పరంపరాగతంగా వస్తున్న నాయకత్వ అడుగుజాడల్లో నడిచిన మహత్తర ప్రజా విప్లవం అది. అగ్నిపర్వతం బద్దలై భగభగ మండుతూ లావాను వెలిగక్కే సమయంలో అదంతా ఆకస్మికంగా జరిగినట్టు కనిపించొచ్చు. కానీ దానిలోని అగ్ని ఎంతో కాలం నుంచి ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. భూగర్భంలో జరిగిన పరిణామాలే దానిలోని అగ్ని జ్వాలలకు కారణాలవుతాయి. అదేవిధంగా 57 స్వాతంత్ర్య సమరమనే దేశవ్యాప్తమైన విప్లవం వెనుక కూడా ఎన్నో కారణాలు పెనవేసుకుని ఉన్నాయి. లార్డ్ బేకన్ ఒక వ్యాసంలో ఏదైనా విప్లవం రావడానికి గల కారణాలను ఈ విధంగా పేర్కొన్నాడు. మతంలో కొత్త కొత్త సంస్కరణలు, పన్నులు, శాసనాల్లోనూ ఆచార వ్యవహారాల్లోనూ మార్పులు, పరపరాంగతంగా వస్తున్న హక్కులకు భంగం కలగటం, నిరంకుశ పరిపాలన, అనర్హులకు ఆగంతకులకు అధికారం ప్రాప్తించటం, కరువులు, సైన్యం నుంచి తొలగించబడిన వారిలో పెచ్చు పెరిగిన కక్షలు ప్రజల్లో ఆవేశాలను పెంచి వారంతా కలిసి ప్రతిఘటించేటట్టు చేసే ప్రతి పని 1857 వెనుక కూడా ఉన్నాయి. నిజమే, 1857 ఘటన విఫలమైనట్టు అంగీకరించడానికి అభ్యంతరం ఉండదు. అదొక రక్త పంకిల అనుభవం కూడా. మే 10, 1957 నాటి జాగృతి సంచిక సంపాదకీయం ముగింపు మెచ్చదగింది. పరిస్థితులు మళ్లీ బ్రిటిష్ వారి ప్రయోజనానికి వచ్చాయి. విప్లవం అప్పటికి విఫలమైంది. కానీ జ్వాల ఆగలేదు. అనేక రూపాల్లో అది విజృంభించింది అని వ్యాఖ్యానించారు. మరొక వ్యాఖ్య కూడా గమనించదగింది. కానీ నూరేండ్ల కిందటి ఆనాటి స్థితిగతులను నేటి భారత పరిస్థితులకు ఎక్కువ భేదం మాత్రం కానరాదు. స్వధర్మంపై నాడు విజాతీయులు అక్రమాలు చేయగలిగితే నేడు స్వజాతీయులే చేయగలుగుతున్నారు. నాటికి వలె నేడు ధర్మ విద్రోహులు, స్వజాత్యాఘాతకులు, సత్యం విషయంలో కూడా తాటస్థ్యం వహించగల ధీమంతులు అన్ని రకాల వారు నేడున్నారు అనడం వాస్తవమే. మే 10వ తేదీ సంచికలో సూచించినట్టే 17 1957 జాగృతిలో రాణా కుమార్ సింగ్, అమర్ సింగ్ 1857 పోరాటానికి చేసిన సేవ గురించి వివరించారు. బీహార్ ప్రాంతంలో ప్రథమ స్వాతంత్ర్య పోరాటం విస్తరింపజేయటానికి ప్రయత్నించిన వారు కున్వార్ సింగ్. గెరిల్లా యుద్ధనీతితో ఆయన కంపెనీ సేనల మీద యుద్ధం చేశారు. ఆయన సోదరుడే అమర్ సింగ్. కున్వార్ సింగ్ జగదీష్పూర్ సంస్థానాధీశుడు. కంపెనీ రెవెన్యూ పద్ధతి కారణంగా తన సంస్థానాన్ని, దేవాలయాలను కూడా కోల్పోయాడు. కంపెనీ మీద తిరుగుబాటు బావుటా ఎగురవేసే నాటికి ఆయన వయస్సు 80 ఏళ్లు. పశ్చిమ బీహార్లోని అరణ్యాల నుంచి ఆయన కంపెనీ సేనలపై పడేవాడు. ఆత్రోలియా అనే చోట కంపెనీ సైన్యాలతో ఇతడు యుద్ధం చేశాడు. మొదట వెనకడుగు వేయాల్సి వచ్చినా తర్వాత మిల్మన్ నాయకత్వంలోని కంపెనీ సైన్యాలను తరిమేశాడు. మిల్మన్ అంజీంఘడ్ చేరుకున్న తర్వాత కల్నల్ జేమ్స్ యుద్ధానికి వచ్చాడు. అతడికి కూడా మిల్మన్ గతి పట్టింది. జనరల్ లేగ్రాండ్ అనే బ్రిటిష్ సేనాని భారీ సేనతో వచ్చి జగదీష్పూర్ని ముట్టడించాడు. అయినా వారిని వృద్ధ వీరుడు ఎదురించాడు. ఇది జరిగిన 3 రోజులకే అంటే ఏప్రిల్ 23, 1857న ఆయన చనిపోయాడు. తర్వాత అమర్ సింగ్ రంగంలోకి దిగాడు. తర్వాత కూడా కంపెనీ సేన జగదీష్పూర్ని ముట్టడించే ప్రయత్నం చేసింది. అమర్ సింగ్ పోరాడాడు. కానీ ఆయన ఏనాడు అస్తమించాడో చరిత్ర ఇంకా చెప్పలేదు. మే 17, 1957 సంచిక చదివితే 1857 శతాబ్ది ఉత్సవాల మీద కాంగ్రెస్ వైఖరి స్పష్టమవుతుంది. అలాంటి ధోరణి అవాంఛనీయమైంది. శతాబ్ది ఉత్సవాలను మే 10న కాకుండా ఆగస్టు 15న జరిపించాలని ఆ పార్టీ నిర్ణయించింది. కానీ దేశమంతా మే 10వ తేదీనే ఘనంగా జరిగాయి. నాటి హతాత్మలకు నివాళి ఘటించారు ప్రజలు. కాంగ్రెస్ వైఖరిలో ఈ విషయాలు కనిపిస్తాయి. ఈ సమరాన్ని, సమరవీరులను కాంగ్రెస్ వారు తరచూ కించపరచడం జరుగుతోంది. దీన్ని ప్రజా విప్లవమని అంగీకరించని కాంగ్రెస్ వారు చాలా మందున్నారు అని శీర్షిక రచయిత వ్యాఖ్యానించడం విశేషం. ఆగస్టు 16, 1957 నాటి జాగృతి స్వాతంత్ర్య సమరంపై శ్రీ ఆజాద్ వ్యాఖ్య శీర్షికతో ఒక వ్యాసం ప్రచురించింది. ఇందులో 1857 ఉదంతం మీద మొదటి విద్యామంత్రి వ్యాఖ్యలు గర్హనీయంగా ఉంటాయి. అంతటి ధీరోదాత్త ఘటన మీద స్వతంత్ర దేశంలో ఒక మంచి గ్రంథం వస్తుందని భారతీయులు చూశారు. ఒక గ్రంథాన్ని ఎస్ఎన్ సేన్ రాశారు. కానీ ఇది భారతీయులను తీవ్రంగా నిరాశపరిచింది. దీనికి మౌలానా కలాం ఆజాద్ ముందుమాట వెలయించారు. అందులో మనకు లభించిన ఆధారాల దృష్ట్యా పరిశీలించిన పక్షంలో 1857 తిరుగుబాటు ఒక ప్రత్యేకమైన పథకం జరిగిందని కానీ, గొప్ప మేధావులు మరుగున పడి ఉండి దానిని నడిపించారని కాని చెప్పలేమని నిర్ణయానికి వస్తాం అని తేల్చారాయన. తన ఆప్తమిత్రుడు జవహర్లాల్ నెహ్రూ తన డిస్కవరీ ఆఫ్ ఇండియాలో రాసిన కొన్ని వ్యాఖ్యలను కూడా మర్చిపోకుండా ప్రస్తావించారు ఆజాద్. అది ఈ తిరుగుబాటు ప్రముఖంగా భూస్వాములు, వారి అనుచరులు విదేశీయులపై వ్యతిరేకతను ఆసరాగా తీసుకుని జరిపిందే. చరిత్రలో వారి పాత్ర ఏనాడో పూర్తయింది. భవిష్యత్తులో వారికి ఎలాంటి స్థానమూ ఉండదు. ఆగస్టు 16, 1957 సంచికలో రాణి లక్ష్మీబాయి గురించి విశిష్ట సమాచారం ఉంది. లక్ష్మీబాయి మనవడు లక్ష్మణరావుతో వామన్ హెచ్ పండిట్ జరిపిన ఇంటర్వ్యూలో ఆ సమాచారం ఉంది. మనకు కనిపిస్తున్న ఆ యోధురాలి బొమ్మలలో ఒకటి ఇందోర్ చిత్రకారుడు భేరు ముసావర్ చిత్రించింది. దీనిని లక్ష్మణరావు తండ్రి దామోదర్రావు వేయించారు. కంపెనీని ఆ దేశం నుంచి పారదోలిన ఆ హతాత్మలకు ఇదే మా నివాళి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 5, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక 1857 స్వరాజ్య సమరానికి పునాది.